తులారాశి వారికి నూతన ఆంగ్ల సంవత్సరము మరియు ఉగాది పండుగ దగ్గర నుంచి ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు, ఆరోగ్యము, పెట్టుబడులు, ఆకర్షణ ఎలాంటి యోగాలు ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. తులారాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయి అనగా చిత్తా నక్షత్రంలోని 3వ పాదం, 4వ పాదం, స్వాతి నక్షత్రంలోని 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదములు కలిపితే తులారాశి. చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా బర్త్లో లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రా, రి, శ్రీ, రు, రే, రో, తా, తి, తు, తే అక్షరాల వారందరూ కూడా తులారాశి జాతకులే. తులారాశికి అధిపతి శుక్ర భగవానుడు. ఆదాయం 11, వ్యయం 5. ఈ సంవత్సరం అధికంగా ధనాన్ని కూడబెట్టబోయేటువంటి రాశులు, మిగిలించే రాశుల వారు తులారాశి జాతకులే అని చెప్పి గమనించాలి. వీరు ఆదాయం 2, విశేషమైనటువంటి ఆదాయ పరిశ్రమను గమనించినట్లయితే 11 రూపాయలు 5 రూపాయలు పోతే 6 రూపాయలు మిగిలించబోతున్నారు. రాజపూజ్యపు 2, అవమానం 2. అంటే సమాజంలో మీరు మంచి పనులు చేయడం వలన, సత్కార్యక్రమాలు చేయడం వలన శత్రువులు కూడా తక్కువగా ఉన్నారు అని చెప్పి కూడా గమనించాలి. ఆరోగ్య పరిస్థితిని గమనించినట్లయితే చిత్తా నక్షత్ర జాతకులకు చివరి 0 2026 జనవరి నుండి 2026 ఉగాది పండుగ వరకు చివరి 0 కారణం వలన వాహన ప్రమాదాలు, అలాగనే ఆర్థిక ఇబ్బందులు పొంచి ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. విశాఖ నక్షత్ర జాతకులకు 2025 ఏప్రిల్ నుండి డిసెంబర్ వరకు ప్రారంభ 0, మధ్య 0 కారణం వల్ల అనేక రకాల ఇబ్బందులు పొంచి ఉన్నాయి. తస్మాత్ జాగ్రత్త. పైన తులారాశి యొక్క అధిపతి శుక్ర భగవానుడు అవ్వడం వలన రసాధిపతి, వస్త్రాధిపతి అలాగా అవ్వడం వలన నూతనమైన వస్త్రాలు, బంగారు ఆభరణాలు, వజ్ర వైడూర్యాలు, షేర్లు, గృహాలు, క్రయ విక్రయాలు, ఆస్తులు వీరు సొంతం చేసుకోబోతున్నారు. అదే కాకుండా వీరికి గ్రహాలలో అద్భుతమైన యోగం కలిగించే పరిస్థితి ఉంటుంది. ఉగాది వరకు ఒకవైపు, ఉగాది నుంచి మరోవైపు అన్న ఆలోచన విధానం కలిగి ఉండగలగాలి. కనుక ఏదైనా మనం పనులు చేసేటప్పుడు ఆవేశం పనికిరాదు, ఆలోచన అవసరం, ఓర్పు, పట్టుదల, సహనం తులారాశి వారి సొంతం. సాఫ్ట్వేర్, హార్డ్వేర్, యానిమేషన్స్, క్రియేటివిటీ రంగాలు, వస్త్ర వ్యాపారాలు చేసేవారికి అనంతమైన సంపద రాబోతుంది. కనుక వీరు ప్రతి నెలలో వీరి జన్మ నక్షత్రం రోజున అష్టమి, పూర్ణిమ, అమావాస్య తిథుల యందున దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. గ్రహ గమనాలు వాటికి అనుకూలంగా లేవని చెప్పి గమనించాలి. ఇంకా నువ్వు విజయం సాధించాలి అన్నట్టయితే ప్రతి శుక్రవారం వెంకటేశ్వర స్వామి యొక్క దేవాలయానికి వెళ్ళడం, తులసిమాలను సమర్పించడం, నవగ్రహాల్లో రోజు శుక్రుడి యొక్క ధ్యానం చేయడం, బొబ్బర్లను దానం చేయడం, తెలుపు వస్త్రాలను ఆహారాలను దానాధర్మాలు చేయడం వలన మంచి జ్ఞానము, మంచి సత్ప్రవర్తన, విలాసవంతమైన జీవితము, అత్తరు, సెంటు, పన్నీరు, సుగంధ పరిమళాలు, నూతనమైన వాహనాలు, క్రయ విక్రయాలు, అదృష్టం, ఆనందం, యోగానికి తులారాశి వారు సొంతమవుతారని చెప్పి కూడా గమనించాలి.